ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన గ్రంథాలు రెండు. ఒకటి ముకుందమాల, రెండు పెరుమాళ్ తిరుమొజి. ఆ పెరుమాళ్ తిరుమొజి దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించిన కులశేఖర పెరుమాళ్ళకి దాసోహం చేసుకుంటూ మొదటిగా పెరుమాళ్ తిరుమొజిలో కులశేఖర ఆళ్వార్లు ఏమేమి అనుగ్రహించారో, ఏ దివ్య దేశాలకు మంగళాశాసనం చేశారో తెలుసుకుందాం. మొదలుగా స్వామి మనవాళ మామునిగళ్ ఉపదేశ రత్నమాల దివ్య ప్రబంధంలో పొయ్గయ్యార్ పూదత్తార్ పేయార్ పొగష్మసై సెయ్యన్ అరుள்మారన్ సేలరకొల్ తొయ్యపట్టనాథన్ అన్బర్ తాళ్తోళి నర్పాణన్ నర్కలియన్ అని అనుగ్రహించారు. మొదలు ఆళ్వార్లు పొయ్గయ్యార్ పూదత్తార్ పేయాళ్వార్లు. చక్రతాళ్వార్ అంశతో అనుగ్రహించిన వారు మన తిరుముత్సై పిరాన్, మధుర కవి నమ్మాళ్వార్, కులశేఖర పెరుమాళ్, పెరియాళ్వార్, తిరుమగళార్ ఆండాళ్, తొండరడిప్పుడిగళ్, తిరుప్పానాళ్వార్, తిరుమంగై మన్నన్, ఇలా 12 మంది. మొదలు ఆళ్వార్లు పరతత్వం, వైకుంఠం యందే ప్రావీణ్యం. తిరుమొత్సై పిరాన్ అంతర్యామి పెరుమాళ్ల విషయంలో ప్రావీణ్యం. మన నమ్మాళ్వార్, పెరియాళ్వార్, తిరుమగళార్ ఆండాన్ కన్నప్పిరాన్ విషయంలోనే ప్రావీణ్యం. తొండరడిప్పుడిగళ్, తిరుప్పానాళ్వార్ పెరియ పెరుమాళ్ల విషయంలో ప్రావీణ్యం. అలాగే తిరుమంగై మన్నన్ దివ్య దేశాలు అంటే అర్చావతారం యందే ప్రావీణ్యం. పెరుమాళ్ తిరుమొజి అనుగ్రహించిన మన కులశేఖర్ పెరుమాళ్ళకి పెరుమాళ్ల యందు అంటే మన చక్రవర్తి తిరుమగనార్ యందు ప్రావీణ్యం. రామలల్లార్ దైవమిల్లై, రామచంద్రుడే దైవము అని అనుగ్రహించారు. కుంభే పునర్వసు జాతౌ, పునర్వసు నక్షత్రంలో తిరువంజిక్కళం అనే ఆస్థానంలో పెరుమాళ వక్షస్థలంలో ఉండే కౌస్తభమణి ఆ అంశతో కుంభమాసంలో పునర్వసు నక్షత్రంలో అవతరించిన వారు మన కులశేఖర పెరుమాళ్. వీరత్వం కలిగిన వారు, అలాగే కుదురైని ఎలా నడపాలో బాగా తెలిసిన వారు మన కులశేఖర పెరుమాళ్. రాజ్యకార్యాలలోనే ఉన్న పెరుమాళ్ల భక్తి రూపాపన్న జ్ఞానాన్ని అనుగ్రహించడం వలన ఆళ్వార్లు అయినారు. పెరుమాళ్ళు ఆళ్వార్లు అందరినీ కూడా అనేక వర్ణాలలో అవతరింపచేశాడు. మొదలాళ్వార్లు పుష్పంలోనే అవతరించిన వారు, అంటే గర్భవాసన లేకుండా పుష్పంలో అవతరించిన వారు. మన సుడి కొడితే నాచియార్ మన పిరాటి ఎలా అయితే గర్భవాసన లేకుండా భూమి పిరాటి నుంచి అవతరించారో అలాగే గర్భ సంబంధం లేకుండా ఆయోనిజుడిగా తులసి వనంలో సేవ సాగించారు మన ఆండాళ్. తిరుముత్సై పిరాన్ భార్గవ వంశంలో అవతరించిన వారు. నమ్మాళ్వార్ చతుర్థ వర్ణంలో, పెరియాళ్వార్, ఆండాళ్, తొండరడిప్పుడిగళ్ బ్రాహ్మణ శ్రీ వైష్ణవ వర్ణంలో అవతరించారు. తిరుపానాళ్వార్లు పంచమ వర్ణంలో, తిరుమంగై మన్నన్ కల్వర్ కులంలో అవతరించారు.
మన దివ్య ప్రబంధకర్త కులశేఖర పెరుమాళ్ క్షత్రియ వర్ణంలో అవతరించిన వారు. అన్ని వర్ణాలలో ఆళ్వార్లు ఎందుకు అవతరింపచేశాడు అంటే, వర్ణాన్ని బట్టి కాదు గౌరవం, జ్ఞాన భక్తి వైరాగ్యాలే గౌరవం అని లోకానికి తెలియజేయటానికిగా ఇన్ని వర్ణాలలో అవతరింపచేశాడు. క్షత్రియులు అయిన మన కులశేఖర ఆళ్వార్లు రాజ్యకార్యాలలోనే ఉండగా, అయ్యో వీరిని అవతరింపజేసింది దేనికి, లోకానికి నా కథ తెలియజేయడానికి కదా అని భక్తి రూపాపన్న జ్ఞానాన్ని అనుగ్రహించారు. కులశేఖర ఆళ్వార్లుగా అయినారు. మన కులశేఖర పెరుమాళ్ ఎలాగైతే హనుమత్స్వామి రామ వీరత్వానికి ఈడుపడ్డాడో, కిష్కిందకు వెంచేసినారు రామలక్ష్మణులు. వనవాసంలో వేంచేసి ఉండగా రామచంద్రుడు తిరుమణిలో ఆభరణాలు కవచాలు ఏమీ ఉండవు కదా, అందుకుగా రామచంద్ర దివ్యమంగళ విగ్రహాన్ని పూర్తిగా సేవ అవుతుంది కదా. రామచంద్రుడి ఆపాత మస్తకం సేవించగానే హనుమత్స్వామి వీరత్వం కలిగిన భుజాలకు మంగళాశాసనం, ఆపాద మస్తకానికి మంగళాశాసనం అని మంగళాశాసనం చేశారు హనుమత్స్వామి. ఎలాగైతే ఆ వీరత్వానికి ఈడుపడ్డాడో మన హనుమత్స్వామి, అలాగే కులశేఖర ఆళ్వార్లు కూడా రామచంద్రుడి వీరత్వము సౌశల్యానికి ఈడుపడ్డారు. ఉదాహరణ, రామచంద్రుడు అవతారం ఎప్పుడో త్రేతాయుగం, 14 లక్షల సంవత్సరాలు గడువగా మన కులశేఖర ఆళ్వార్లు అవతరించారు. అయినా సరే రామచంద్రుడు సుఖము తమ సుఖముగా, రామచంద్రుడి దుఃఖము తమ దుఃఖంగా భావించారు. రెండు వైభవాలలో సప్తమైపోయినారు మన కులశేఖర పెరుమాళ్ శ్రీమద్ రామాయణం వింటూ. మొదటిది, 14,000 మంది ఖరదూషణాదులు రామచంద్రుడు అయోధ్యను దాటి శృంగిబేరం, చిత్రకూటం, శరభంగ, సుతీక్ష్ణ, అగస్త్యభ్రాత అలా మునుల ఆశ్రమాలు అన్నీ దాటుకుంటూ అగస్త్యుల వారు చెప్పగా పంచవటికి చేరుకున్నాడు మన సీతారామ లక్ష్మణులు. వెంటనే శూర్పణఖ ప్రవేశించడం, రామ సౌందర్యానికి ఈడుపడడం, లక్ష్మణస్వామి ముక్కు చెవులు కోయగా 14,000 ఖరదూషణాదులను పంపగా రామచంద్రుడు యుద్ధానికి రావడం, 14,000 మంది రాక్షసులు మాయారూపంలో ఉండి యుద్ధం చేస్తున్నారు. రామచంద్రుడు ఒక్కడే. మరి ఇళయ పెరుమాళ్ళు ఉన్నారు కదా అంటే, లక్ష్మణ నువ్వు సీతను తీసుకొని కొండ గుహలోకి వెళ్ళు అని చెప్పి తాను ఒక్కడే భూమిపైన ఉండి, ఖరదూషణాదులు ఏమో ఆకాశంలో ఉండి మానుషం మన్యే అని నేను మనిషిని అని చెప్పుకున్నాడు కదా శ్రీమద్ రామాయణం అంతా కూడా. తాను ఒక్కడే 14,000 మందితో యుద్ధం చేస్తూ ఉంటే ఇది సమమైన యుద్ధం కాదు, అధర్మమైన యుద్ధమని రామచంద్రుడికి ఎక్కడ ఏం జరుగుతుందో అని భయంతో రామచంద్రుడిని రక్షించాలి అని సేనను ఆజ్ఞాపించి శీఘ్రంగా పదండి, 14,000 మంది ఖరదూషణాదులు ఒక్క రామచంద్రుడితో యుద్ధం చేస్తున్నారు, ఇది అధర్మమైన యుద్ధం, శీఘ్రంగా పదండి, రామచంద్రుడితో ఉండి వాళ్ల మీద మనం యుద్ధం చేద్దాము అని అందరినీ ఆదేశించాడు కులశేఖర పెరుమాళ్. యుద్ధం జరిగిందేమో త్రేతాయుగం, కులశేఖర పెరుమాళ్ ఉన్నదేమో కలియుగం. అయినా రామాయణంలోనే ఉండటం చేత యుద్ధం చేసేంతగా సప్తమైనారు రామ వైభవంలో ఉండి కులశేఖర పెరుమాళ్. రెండో వైభవం, రావణాసురుడు వచ్చాడు పంచవటికి. మాయారూపంలో మారీచుడే మాయలేడిగా అక్కడికి వచ్చాడు. పిరాట్టి మాయాలేడి కోరడం, ఆ మాయాలేడి కోసం రామచంద్రుడు వెళ్ళడం, ఆ లేడు పరిగెడుతూ పరిగెడుతూ రామచంద్రుడిని దూరంగా తీసుకువెళ్ళడం, రామచంద్రుడు దాని మీద బాణ ప్రయోగం చేయడం, హా సీత హా లక్ష్మణ అని కేక పెట్టడం, ఆ మాటలు విని సీతమ్మ భయపడ్డం, ఎల్లయ్య పెరుమాళ్లను పంపించడం, ఈలోప రావణాసురుడు రావడం, పిరాటిని అపహరించడం అన్నీ జరిగిపోయినాయి. ఆ వైభవాన్ని చెప్తున్నారు ఆచార్య పురుషుని యొక్క శిష్యన్. అయ్యో, సీతమ్మకి ఇంత ఆపద, జనక కుల సుందరికి ఇంత ఆపద, నా తల్లికి ఇంత ఆపద, దశరథుని కోడలికి ఇంత ఆపద, రామచంద్రుడి ఇల్లాలికి ఇంత ఆపద, నా తల్లిని దుష్టుడైన రావణాసురుడు అపహరిస్తాడా, ఎంత ధైర్యం! రావణాసురుడితో యుద్ధం చేసి సీతమ్మని రక్షించి రామచంద్రుడికి అప్పచెప్పాలి అని సైన్యాన్ని ఆదేశించాడు కులశేఖర పెరుమాళ్. ఎంత అద్భుతంగా రామాయణంలోకి మునిగిపోయినాడు మన కులశేఖర పెరుమాళ్. ఈ వైభవమంతా ఆచార్యులు వేరే ఊరు వెళ్ళవలసి ఉండగా తమ శిష్యుడికి ఆదేశించారు. ఇవాళ కులశేఖర పెరుమాళ్ళకి రామాయణాన్ని అనుగ్రహించాలి, రావణాసురుడు సీతమ్మను అపహరించే ఘట్టాన్ని చెప్పాలి అని చెప్పి వెళ్ళినారు ఆ ఆచార్య పురుషులు. కులశేఖర పెరుమాళ్ రామాయణాన్ని బాగా అనుభవించాలి అని ఆ శిష్యుడు చాలా అద్భుతంగా కాలక్షేపాన్ని అనుగ్రహించాడు కులశేఖర పెరుమాళ్ళకి. వారేమో నిజంగా సీతమ్మని రావణాసురుడు తీసుకువెళుతున్నాడా అని భయం. కాలం వేరే జరిగింది, కానీ ఇప్పుడు తీసుకువెళుతున్నాడు అని భావించి సముద్రంలోకి వెళుతున్నారట సీతమ్మని రక్షించడానికిగా. ఆ సమయానికి ఆచార్యులు వేంచేసి, అంటే నిత్య కాలక్షేపం చెప్పారే వారు, కులశేఖర పెరుమాళ్ళే రావణ సంహారం జరిగిపోయింది, సీతారాములు అయోధ్యకి ఆకాశ మార్గంలో వెళుతున్నారు అని చెబుతూ ఉంటే నిజంగానే ఆకాశ మార్గంలో సీతారాములు సేవ సాయించారు. ఎప్పుడో త్రేతాయుగం, ఎప్పుడు కలియుగం.
అయినా కులశేఖర పెరుమాళ్ళని అనుగ్రహించడానికిగా కులశేఖర ఆళ్వారే రావణ సంహారం అయినది, సీతమ్మని రక్షించాను, అయోధ్యకు వెళుతున్నాము అని పుష్పక విమానంలో వెళుతూ ఉన్నట్లుగా సీతారాములు సేవ సాయించారు కులశేఖర పెరుమాళ్ళకి. అంత ప్రేమ రామచంద్రుడు అంటే కులశేఖర పెరుమాళ్ళకి. ఆళ్వార్లు అని కదా అనడం, మరి కులశేఖర పెరుమాళ్ళని ఎందుకు అంటున్నాము అంటే పెరుం ఆన్ గొప్ప పురుషోత్తముడు అని అర్థం. ఆళ్ళంటే స్త్రీ అని కూడా అర్థం. కులశేఖర పెరుమాళ్ పెరుమాళ్ తిరుమొజిలో దేవకిగా అనుకరించారు. రామచంద్రుడి తల్లి అయిన కౌసల్యమ్మగాను తాలాట్టు పాడారు, అంటే జోల పాడారు రామచంద్రుడికి. ప్రణయ కలహం గోపికగా అనుకరించారు. కనుక పెరుం అంటే చాలా గొప్ప వైభవం కలిగిన ఆళ్ అంటే స్త్రీ అవస్థని తెచ్చుకున్న పెరుమాళ్ళు అని అర్థం. పెరుమాళ్ళని రామచంద్రుడికి కూడా తిరునామం. పెరుమాళ్ళు అనే రామచంద్రుడి విషయంలో ప్రావీణ్యం కలిగిన కులశేఖర పెరుమాళ్ కనుక కులశేఖర పెరుమాళ్ తిరువాయి నుండి వచ్చిన పాసురాలు కాబట్టి ఈ ప్రబంధానికి పెరుమాళ్ తిరుమొజి అని 105 పాసురాలు అంత అద్భుతంగా అనుగ్రహించారు. ఆ క్షత్రియ వర్ణానికే తలైవర్ మన కులశేఖర పెరుమాళ్. కులశేఖర పెరుమాళ్ళకి రామచంద్రుడంటే ప్రావీణ్యం. ఆ రామచంద్రుడి ఆరాధ్య దైవమైన పెరియ పెరుమాళ్ నంబెరుమాళ్ల వరకు ప్రేమ కలిగింది మన కులశేఖర పెరుమాళ్ళకి. రంగయాత్ర దినే దినే అని నిత్యం తిరువరంగానికి వెళ్ళాలి అని, కానీ రాజ్యకార్యాలలో రాజుగా వెంచేసి ఉన్నాడు. మరి ఎలా? అందుకు అక్కడ మంత్రులు కులశేఖర పెరుమాళ్ దగ్గరకు భాగవతోత్తములు పంపించేవారు. వారు భాగవతులు వేంచేశారు అని తిరువరంగానికి కూడా వెళ్లకుండా భాగవతులకు సేవ చేస్తూ ఉండేవారు రాజ్యంలోనే. ఈలోపు మధ్యాహ్నం అయ్యేది. అలా రోజు భాగవతులు రావడం, వారికి సేవ చేయడం, మధ్యాహ్నం అయిపోవడం, రేపు వెళ్ళొచ్చులే అనుకోవడం. మళ్ళీ శ్రీ వైష్ణవులు వెంచేస్తారు, మళ్ళీ కైంకర్యం చేసేవారు. రాజు అయ్యి ఉండి కూడా భాగవత కైంకర్యం చేసేవారు. అలా రోజు వచ్చేవారు. అలా రంగయాత్ర దినే దినే ఒకానొక రోజు మంత్రులు చేసిన కుట్ర, శ్రీరామనవమి వచ్చింది. కులశేఖర పెరుమాళ్, పిరాటి ఇళయ పెరుమాళ్ మన చక్రవర్తి తిరుమగనారికి తిరుమంజనం చేయడం ప్రారంభించారు. తిరుమంజనం అయిన తరువాత అద్భుతమైన ఆభరణాలు ఉండేవి. రాజు కదా, రాజాది రాజు అయిన చక్రవర్తి తిరుమగనారికి అద్భుతమైన ఆభరణాలు చేయించారు. ఆ ఆభరణాలు మంత్రులే దాచివేసి భాగవతోత్తములే ఈ దొంగతనం చేశారు అని చెప్పడం ప్రారంభించారు. రోజు ఇంతమంది భాగవతులు వస్తున్నారు, కైంకర్యం చేస్తున్నారు అని వీరికి ఈ భాగవతుల విషయంలో నమ్మకం పోవాలి, భాగవత అభిమానం నుండి దూరం చెయ్యాలి అని మంత్రులు సంకల్పించగా కులశేఖర పెరుమాళ్ శ్రీ వైష్ణవులు భాగవతోత్తముల దొంగతనం చెయ్యనే చెయ్యరు అని ప్రతిజ్ఞ చేశారు కులశేఖర పెరుమాళ్.
కుండ పాంబిన్ కై ఇట్టువన్, కుండలో పాము ఉంచి ప్రమాణం చేస్తున్నారు. ఈ పాము గనక నన్ను కాటు వేస్తే భాగవతోత్తములు దొంగతనం చేసినట్లు, కానీ పాము నన్ను కాటు వెయ్యదు అంటే భాగవతోత్తములు దొంగతనం చెయ్యనే చెయ్యరు అని, అపచారపడనే కూడదు అని కులశేఖర పెరుమాళ్ కుండ లోపల పాము నుంచి ఆ పాము మీద చెయ్యి పెట్టి ప్రమాణం చేస్తున్నారు. ఎంత నమ్మిక, ఎంత విశ్వాసమో చూడండి భాగవతులు అంటేనే. అలా ప్రమాణం చేస్తూ ఉండగా మంత్రులు భయపడి, రాజా మమ్మల్ని క్షమించండి, ఈ ఆభరణాలు మేమే దాచాము, మీకు భాగవతుల విషయంలో అభిమానం తగ్గాలి అని మేమే అపచారం చేశాము అని క్షమాపణ చెప్పారు కులశేఖర పెరుమాళ్ళకి. నేను ఉండగా భాగవతుల విషయంలో అపచారం చేశారు ఈ మంత్రులు అని, భాగవత అపచారం చేసే మంత్రులు ఉండే ఈ రాజ్యంలో నేను ఉండను అని కులశేఖర పెరుమాళ్ళకి ఒక తిరుక్కుమార్తె, ఒక తిరుక్కుమారులు. కుమారులు దృఢవ్రతన్, తిరుక్కుమార్తె సేనగుణవల్లి తాయారులు. తిరుక్కుమారులకు రాజ్యాన్ని అప్పచెప్పి సేనగుణవల్లి తాయాలను తీసుకొని దివ్యదేశయాత్ర ప్రారంభించారు మన కులశేఖర పెరుమాళ్ళు. అలా తిరువరంగానికి వేంచేసి నంబెరుమాళ్లతో తిరుకళ్యాణం జరిగింది మన సేనగుణవల్లి తాయార్లకి. కనుక కులశేఖర పెరుమాళ్ళు మామగారు మన నంబెరుమాళ్ళకి. పెరియాళ్వార్లు కూడా సుడికొడుతు నాచియార్నిచ్చి తిరుకళ్యాణం చేశారు. పెరియాళ్వార్ల మామగారే మన పెరియ పెరుమాళ్ళకి. నంబెరుమాళ్ళకి ముగ్గురు తాయార్లతో చేతి ఉత్సవం. ఉరయూర్ నాచియార్, పెరియ పిరాటియార్, సేనగుణవల్లి తాయార్లు. అలా 105 పాసురాలతో అద్భుతంగా అనుగ్రహించారు పెరుమాళ్ తిరుమొజిని. మొదటి 3 పదికాలలో పెరియ పెరుమాళ్ల విషయంలో అనుగ్రహించారు. మొదలు పదికం ఇరుళ్ ఇరియచుడర్ మణికం ఇరైకుల్ నెత్తి అన్న పాసురాలలో ఎప్పుడెప్పుడు తిరువరంగానికి వెళతానా, ఎప్పుడెప్పుడు పెరియ పెరుమాళ్ళని సేవిస్తానా అని భాగవత కోష్ఠితో కూడి ఎప్పుడు సేవిస్తానా అని ఆశపడ్డారు మొదటి పదికంలో. రెండవ పదికం తేటరుం తిరల్లో ఆ పెరియ పెరుమాళ్లను తనీగా సేవించకుండా అడియార్గల్ కుజాంగల్ భాగవతల గోష్ఠితో కూడి ఎప్పుడెప్పుడు సేవిస్తానా అని ఆశపడ్డారు. మూడో పదికంలో మెయ్యిల్ వాష్కై అనిష్ట నివృత్తి ఇష్టప్రాప్తి, చెయ్యకూడనివి చెయ్యనే కూడదు, ఇష్టప్రాప్తి, పెరియ పెరుమాళ్ విషయంలో కైంకర్యం. అలా ప్రతి పాసురంలోనూ 2 పాదాలు చెయ్యకూడనివి, 2 పాదాలు చెయ్యవలసినవి అలా మూడో పదికంలో అనుగ్రహించారు. నాలుగో పదికం అలా మెయ్యిల్ వాజ్కై మూడో పదికం. నాలుగో పదికం తిరువెంగడ ముడయానికి శరణాగతి. రాజా అయ్యి ఉన్నా కూడా అన్నీ విడిచిపెట్టి దాసన్ కైంకర్యమే స్వరూపం, శేషత్వమే ఆత్మావుక్కు స్వరూపం, శేషత్వం ఇల్లాదపోదు స్వరూపం ఇల్లై అని ఊనేరు సెల్వత్తు అనే పదికంలో కురుగాయ్ పిరప్పేనే మీనాయ్ పిరప్పేనే అంటూ అద్భుతంగా 10 పాసురాలలో తిరువెంగడముడయానికి. ఐదో పదికంలో తరుతుయరం తడాయేలని ఉన్ శరణల్లాల్ శరణిల్లై అంటూ తిరువిత్తవకోడు నీ తిరువడుగళ్ళు తప్ప వేరే గతియే లేదు దాసుడికి. నీవు తల్లివైతే నేను బిడ్డని, నీవు వైద్యుడవైతే నేను రోగగ్రస్తుడిని, నీవు సముద్రానివైతే నేను నదిని, నీవు సూర్యన్వైతే నేను తామర పుష్పాన్ని అంటూ 10 పాసురాలలో అనుగ్రహించారు తిరువిట్టవకోడు నాయనారికి ఈ ఐదో పదికంలో. ఆరో పదికంలో ఏర్మలరని పెరుమాళ్ళు సేవ సాయించకపోతే ప్రణయ కలహం ఈ పాసురాలలో వాసుదేవ ఉన్ వరవు పార్తే అని ఊడినార్ ఊడలన్నమాట. ఏడో పదికంలో దేవకి పులంబియ పులంబల్ అని ఆలైనీల్ కరుంబన్నవంతాలో అయ్యో నాకు పరాత్పరుడే కన్నపిరాన్గా అవతరించినా ఆ కಣ್ಣనికి పాలు ఇవ్వలేకపోయినానే, జోల పాడలేకపోయినానే అని కడేయాయిన తాయ్ తల్లులలో దురదృష్టవంతమైన తల్లి ఎవరు అంటే నేనే అంటూ దేవకి తన బిడ్డకి జోల పాడలేకపోయినానే అని బాధపడ్డారు దేవకి అవస్థలో ఏడో పదికంలో కులశేఖర పెరుమాళ్. ఎనిమిదో పదికంలో తాలాట్టు పాడినవారు ఎవరు తల్లులలో అంటే కౌసల్యమ్మ. మన్ను పుగజ్ కౌసలేదేన్ అని కౌసల్య అవస్థను తెచ్చుకొని తిరుక్కన్నపురం సౌరి పెరుమాళ్ళనే రామచంద్రుడిగా భావించి తాలాట్టు పాడారు యశోదమ్మ భావనలో మన కులశేఖర పెరుమాళ్. తొమ్మిదో పదికంలో దశరథ చక్రవర్తి పులంబియ పులంబల్ కైక కోరిక కోరినంత మాత్రానే నా బుద్ధి ఏమైంది? సంబరాంతకుడి సంహారంలో కోరిన 2 వరాలు ఇప్పుడు అడుగుతున్నావు. సరి, భరతుడునైతే పట్టాభిషేకం చేస్తాను, కానీ రామచంద్రుణ్ణి వనవాసానికి పంపేదే లేదు అని చెప్పవచ్చును కదా. నా బుద్ధి ఏమైంది? రామచంద్రుణ్ణి అడవికి పంపానే అన్న బాధపడి ఎన్ని జన్మలైనా నాకు రామచంద్రుడే బిడ్డగా పుట్టాలి, నేను రామచంద్రుడికి తండ్రిగా పుట్టాలి అని వంతాళినినై వణంగి అని తొమ్మిదో పథకంలో దశరథుడి అవస్థను తెచ్చుకొని అద్భుతమైన పాసురాల్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. పదో పథకంలో తిల్లై తిరు చిత్తరకోడం తన్నుళ్ అని గోవిందరాజ పెరుమాళ్ సైన తిరుక్కోళం విశ్వకర్మ ఈ సన్నిధానాన్ని కట్టించారు. ఎదురుగా నటరాజ ఆడుతూ ఉండగా ఆ నాట్యాన్ని సైన తిరుక్కోళంలో ఉండి చూస్తూ వేంచేసి ఉంటారు మన గోవిందరాజ పెరుమాళ్.
ఆ పెరుమాళ్ళని రామచంద్రుడిగా భావించి అద్భుతంగా శ్రీమద్ రామాయణాన్ని అంతా అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. ఆ పాద మస్తకాన్ని అనుభవించారు కులశేఖర పెరుమాళ్. ఈ పత్తాంపత్తులో రామచంద్రుడిగానే సేవ సాయించారు కులశేఖర పెరుమాళ్ళకి అని ఒక ఐతిహ్యం కూడా. అటు పెరియ పెరుమాళ్ళ వైభవం, తిరువెంగడముడయాన్ వైభవం, విభవావతారాలైన రామకృష్ణ అవతారాలు, అలాగే దివ్యదేశాలు తిరువరంగం, తిరుమలై, తిరువిత్తవకోడు, తిరుకన్నపురం, తిరుతిల్లై చిత్తిరకూడం, ఇలా 5 దివ్యదేశాలకు మంగళాశాసనం చేశారు. తిరువరంగం 3 పదికాలు, తిరుమల ఒరే ఒక పదికం, తిరువిత్తవకోడు ఒక పదికం, తిరుక్కన్నపురం ఒక పదికం, తిల్లై తిరుచిత్తరిగూడెం ఒక పదికం, అలా మొత్తం 7 పదికాలలో 5 దివ్యదేశాల్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. అడియేన్ రాణి రామానుజదాసి.